హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజైతే డైలీ వ్లాగ్ షేర్ చేయబోతున్నాను, అది కూడా friday వ్లాగ్ అనమాట. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇంక ఈ రోజు అయితే ఆఖరి శ్రావణ శుక్రవారం కదా, సో ఆ మూడు వారాలు కుదిరిన వాళ్ళు ఈరోజు చాలామంది చేసుకున్నారు పూజ అయితే. లాస్ట్ ఇయర్ అయితే ఐదు వారాలు వచ్చినాయి, ఈసారి అయితే నాలుగు వారాలే వచ్చినాయి. సో లక్కీగా మనకి నాలుగు వారాలు ఐదు వారాలు రావడం వల్ల కుదిరిన వాళ్ళు చక్కగా ఒక వారం కుదరకపోయినా ఇంకొక వారం పూజ చేసుకోవడానికి అవకాశం ఉంది కదా. మిగిలిన పండగలు అయితే సంవత్సరానికి ఒకసారే వస్తాయి కాబట్టి ఆ రోజు చేసుకోకపోతే మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేసి అప్పుడు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వరలక్ష్మి వ్రతానికి మాత్రం మనకు లక్కీగా అన్ని వారాలు ఉన్నాయి కాబట్టి చక్కగా మనకు కుదిరినప్పుడు చేసుకోవచ్చు. ఇంకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా చేస్తున్నాను. దోసపిండి ఉంది కానీ నిన్న మొన్న దోశలే వేసాను కదా, సో డైలీ అయితే ఒకే బ్రేక్ఫాస్ట్ తినలేమని చెప్పి మధ్యలో ఇలా అప్పుడప్పుడు ఉప్మా చేస్తూ ఉంటాను అనమాట. ఫ్రిడ్జ్లోనే ఉంటుంది కాబట్టి మరీ పులిపేమీ రాదు. రేపైతే వేసేస్తాను ఇంకా దోశలు. ఈ రోజైతే ఇంకా పూజ కూడా చేసుకోవాలి కాబట్టి బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా సింపుల్గా చేసుకునేవే చూస్ చేసుకున్నాను అనమాట. పొద్దున్నైతే ఉప్మా చేస్తున్నాను, మధ్యాహ్నం లంచ్లో కూడా ఈరోజు friday కాబట్టి మ్యాక్సిమం పప్పే చేస్తాను. ఇంకా ఉప్మాకైతే ఈరోజు సూజీ రవ్వ ఉప్మా అనమాట. ఇంతకుముందు వీడియోస్లో ఉప్మా ప్రీమిక్స్ కూడా షేర్ చేశాను, ఎవరైనా చూడకపోతే యూజ్ అవుతుంది అనిపిస్తే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో చూడండి. ఇంకా నాకైతే ఉప్మా ప్రీమిక్స్ యూజ్ చేసేంత అవసరం మ్యాక్సిమం రాదు, సో ఎప్పుడైనా వస్తుందేమో అని చెప్పి అలా ప్రిపేర్ చేసి చూపించాను, మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని. నేనైతే ఇంకా ఎప్పటికప్పుడే చేసుకుంటాను మ్యాక్సిమం. ఉప్మా అనేసరికి మ్యాక్సిమం ఇంట్లో వాళ్ళు సరిగ్గా తినట్లేదు, అందుకని చెప్పి ఇక్కడ ఒక గ్లాసే చేస్తున్నానండి ఈరోజు. ఇంకా ఈ బొంబాయి రవ్వ ఉప్మాకైతే మనం ఎక్కువ వాటర్ వేసుకుంటేనే బాగుంటుంది. మరీ లిమిటెడ్గా ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేసామంటే కొంచెం హార్డ్గా అయిపోతుంది. సూజీ త్వరగానే కుక్ అయిపోతుంది కానీ కొంచెం సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. నిన్న వీడియోలో షాప్లో నా డే ఎలా ఉంటుందో షేర్ చేశాను. సో షాప్ అడ్రస్ ఇవన్నీ కావాలంటే నేను షాపు ఓపెనింగ్ డే రోజు వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశానండి. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చూడండి. గూగుల్లో సెర్చ్ చేసిన షాప్ అడ్రస్ తెలుస్తుంది. ఇంక ఉప్మా అయితే ఆల్మోస్ట్ రెడీ. ఇదైతే friday వ్లాగ్ అనమాట. సో కుదిరితే ఈరోజే పోస్ట్ చేస్తాను, లేదంటే రేపు పోస్ట్ చేస్తానండి. సో ఎడిటింగ్ అవుతుందో లేదో చెప్పలేను, ఎందుకంటే భరత్కి కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో మ్యాక్సిమం డైలీ పోస్ట్ చేయడానికే ట్రై చేస్తున్నాను. సో ఒక్కొక్కసారి కుదరట్లేదు. ఇంకా పిల్లలకి అయితే ఉప్మా పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు friday కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నేను ఇంకా పూజకి ప్రసాదం కూడా చేసుకోవాలి. సో ఇక్కడైతే పచ్చిశనగపప్పు నానబెడుతున్నాను వాటర్ వేసేసి. ఈరోజు అయితే ఉండ్రాలు చేద్దాం అనుకుంటున్నాను రవ్వతోటి. ఇంకా భరత్కి బాగాలేదు కదా, టానిక్ అయితే పట్టానమాట ఫీవర్కి. సో ఫీవర్ ఒకటే ఉంది, లైట్గా ఉంది నైట్ నుంచి. సో అందుకని టానిక్ వేస్తే కొంచెం తగ్గుతుంది కదని వేసాను.
ఇంకా తర్వాత ఒక పక్కన పప్పు చేస్తున్నాను ఈరోజు. చెప్పాను కదా అన్నీ సింపుల్గానే చేసేసుకోవాలి మనకి టైం కుదరినప్పుడు అని చెప్పి. సో ఈరోజు ఫ్రైడే కాబట్టి మ్యాక్సిమం పప్పే ఉంటుంది, పప్పు టమాటో అనమాట. టమాటోలు పచ్చిమిర్చి ఇంకొంచెం పసుపు వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా పక్కన అయితే ప్రసాదం కూడా చేసుకుంటున్నాను. ఈరోజైతే చెప్పాను కదా రవ్వ ఉండ్రాలు చేస్తున్నానని. యాక్చువల్గా ఇది వరలక్ష్మి వ్రతానికి చేయాలండి, కానీ నేను ఎందుకో ఆ ఐదు ప్రసాదాలు చేశాను కదా, వాటిలో ఉండ్రాలు కూడా చేస్తే బాగుండేది. అంత పర్టికులర్గా ఎప్పుడూ చేయలేదు, కానీ ఉండ్రాలే చేయాలంట ఈ మధ్య తెలిసింది నాకు. ఆ ఉండ్రాలు చేసి వాయనం ఇస్తే మంచిదంట, సో చెప్పారనమాట తెలిసిన వాళ్ళు. సో అందుకని ఆ మూడు వారాల్లో ఇంకా చేయలేదు కాబట్టి ఇది లాస్ట్ వారం కాబట్టి ఈరోజు చేశాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది మనకి. తర్వాత ఒక గ్లాస్ బియ్యం రవ్వ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి మూడు గ్లాసులు చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు నానబెట్టుకొని యాడ్ చేసుకుంటే త్వరగా ఉడుకుతుంది మనకి. లేదు టైం లేదు అనుకుంటే నార్మల్గానే యాడ్ చేసుకోవచ్చు. పచ్చిశనగపప్పు ఉడికిన తర్వాత అప్పుడు రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశాను. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వను వేసేసుకోవాలి. లాస్ట్ టైము కుక్కర్లో కూడా చేసి చూపించానండి. తక్కువ టైంలో చేసుకోవచ్చు కుక్కర్లో అయితే. ఎవరికైనా కావాలంటే అది కూడా ఛానల్లో పోస్ట్ చేశాను, చూసేయండి. మనం వాటర్ వేసినప్పుడే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేయడం ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది, సో ఉప్పు కూడా అక్కడే వేసేసుకోవాలి టేస్ట్కి సరిపడా. తర్వాత మూత పెట్టేసుకొని ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనం దలసరిగా ఉన్న గిన్నె పెట్టుకుంటే అడుగున అడుగంటకుండా ఉంటుందన్నమాట. పలుచగా ఉన్నది పెట్టుకుంటే ఖచ్చితంగా అడుగంటేస్తుంది. ఎందుకంటే మనకి ఈ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుంటాం కదా, అందుకని చెప్పి. ఇంకా ఇదైతే ఉడికిపోయిందండి రవ్వ. ఇలా ఉడికితే సరిపోతుంది. మళ్ళీ మనం ఇడ్లీ పాత్రలో పెట్టడం ఈ ప్రాసెస్ అంతా ఉండదన్నమాట దీనికి. సో ఇంక డైరెక్ట్గా ఒక ప్లేట్లో వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి యాడ్ చేసుకోవాలనుకుంటే కొబ్బరిని కూడా వాటర్లోనే యాడ్ చేసేసుకొని, ఇక్కడ కావాలంటే ఇంకొంచెం నెయ్యి కూడా వేసేసుకొని మనకి కావాల్సినంత సైజులో కుడుములు అయితే చుట్టేసుకోవచ్చు ఉండల్లాగా. నేనైతే ఈ సైజులో చేస్తున్నాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చుట్టుకోవచ్చండి. ఈ ఇయర్ తెలియదు కాబట్టి చేయలేదు, నెక్స్ట్ ఇయర్ మాత్రం గుర్తుంచుకొని ఖచ్చితంగా వ్రతం రోజు ఈ కుడుములు కూడా చేయాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. కాకపోతే ఆ రోజు తెలియక నేను చేయలేదు అంతే. ఇంకా కుడుములు అయితే రెడీ అయిపోయాయి. నిన్న పువ్వులు తెమ్మన్నాను కానీ మా వారు ఇంకా వర్షం అయితే గట్టిగా వస్తుందని చెప్పి పువ్వులు తీసుకురాలేదనమాట. సో అనుకోకుండా పువ్వులు అయితే దొరికాయి బోల్డన్ని. సో ఇంక పొద్దున్న అవన్నీ పెట్టి పూజ చేసుకున్నాను. ఒక్క పువ్వు కూడా లేదు కదా, పూజ ఎలా చేయాలనుకున్నాను కానీ ఆ టైంకి కరెక్ట్గా పువ్వులు వచ్చేసాయి. ఇంకా శుక్రవారాల్లో తమలపాకులతో హారతి ఇస్తున్నాను కదా, అలాగే హారతి ఇచ్చేసి ప్రసాదం పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను.
తర్వాత ధూపం కూడా వేసేసుకున్నాను. ఫైనల్లీ నా పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా నేను కుడి చేతితోనే వేస్తున్నాను, కానీ ఇక్కడ సెల్ఫీ కెమెరా ఆన్లో ఉంది. సో అందుకని మీకు ఎడమ చేయిలా కనిపిస్తుంది అనమాట. ఇంకా అత్తయ్య అయితే పప్పు కూడా తాలింపు పెట్టేశారు. పప్పు టమాటో కదా, సో దాన్ని కొంచెం పలచగా చేశారనమాట సాంబార్ లాగా. ఇంకా తర్వాత ఆద్యాకి లంచ్ బాక్స్ పెడుతున్నారు. సో ఇవైతే నేను సగ్గుబియ్యం వడియాలు చేశాను కదా, ఆ వడియాలు అనమాట. ఆద్య ఇవైతే ఇష్టంగా తింటుందని ఆద్యాకి అవి పెట్టినా అని అడుగుతుంటే పెట్టమని చెప్పాను అనమాట. ఇంకైతే మా వారు ఊరెళ్ళారు కదా నిన్న, మా తీసుకొచ్చిన బట్టల బ్యాగ్లో ఏమున్నాయని చెప్పి భరత్ వచ్చిన చూసుకుంటాడు అనమాట. సో అవన్నీ తీస్తున్నాడు. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఇంకా ఆద్యకి లంచ్ బాక్స్ పెడుతున్నాను అనమాట. ఫ్రైడే ఇంకా పంపించలేదు, నెక్స్ట్ డే కూడా చూద్దామని చెప్పి ఆగాము, అసలు తగ్గుతుందో లేదా అని చెప్పి. సో ఇంకైతే కొంచెం నీరసంగా ఉన్నాడు, ఇంకా అలా పడుకొనే ఉంటున్నాడు. ఇంకా ఈవినింగ్ అయితే హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళే కంటే ముందు మనం చేయాల్సినవి కూడా కొన్ని చేయాలి కదా. సో అసలు తగ్గుతాయా లేదా అని చూడాలి కాబట్టి నేనైతే ఫస్ట్ రొంపగా ఉంది భరత్కి ఫీవర్తో పాటు, సో రొంప కూడా ఎక్కువగా ఉందని చెప్పి మనకి విక్స్ ఉంటుంది కదా, ఆ విక్స్ని కొంచెం తమలపాకు మీద కొంచెం లైట్గా ఇలా అప్లై చేసేసి తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన లైట్గా హీట్ చేయాలన్నమాట. మరి హై ఫ్లేమ్లో కాదు, ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని తమలపాకుకి కొంచెం ఆ వేడి తగలాలి అంతే. చూసారు కదా, ఆకు కొంచెం బెండ్ అయింది కదా, ఇలా తగిలితే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేడి చేసేయకూడదు, కలర్ చేంజ్ అయిపోతుంది. కొంచెం అలా వేడెక్కితే సరిపోతుంది. ఫస్ట్ రాసినప్పుడు విక్స్ కూడా మనకు అంతగా కనిపించదు, వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్లా కనిపిస్తుంది కదా, ఇలా కనిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు భరత్కి పెడతానమాట. ఫస్ట్ మనకి ఎక్కువగా మనం విక్స్ రాసిన అలాగే జండు బామ్ ఏది రాసినా ఫస్ట్ ఇలా గుండెల దగ్గర రాస్తాం కదా, అక్కడ కొంచెం పెట్టాలి ఒక ఆకు. తర్వాత ఒకటైతే తల మీద, కావాలంటే వెనకాల వీపు సైడ్ అన్నా పెట్టచ్చు. ఎలా పెట్టినా మనకి కొంచెం కోల్డ్ తగ్గుతుంది అనమాట. వాడు మా అమ్మ ఏంటో చేసేస్తుందని నవ్వుతున్నాడు అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ట్రై చేయండి, ఇది బాగా యూజ్ అవుతుంది. కోల్డ్ అయితే తగ్గుతుంది, ఫీవర్ కోసం కాదు ఇది, ఓన్లీ కోల్డ్ కోసమే పెట్టానమాట. ఇంకా తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే పైన ఆరడానికి వెళ్ళాను. కింద అయితే వర్షం పడుతుంది కదా, సో అందుకని మాకు పైన ప్లేస్ ఉంటుందన్నమాట. ఇంకా ఈ వర్షాకాలం అంతా పైన ఆరేస్తాము. జనరల్గా ఈ ఫ్రైడేస్ అలాగే మంగళవారం ఇలాంటి టైంలో నేను అసలు బట్టలు వేయను అనమాట మిషన్కి కూడా. కాకపోతే ఇంకా వర్షం పడుతుంది కదండి, సో బట్టలు అయితే ఆరట్లేదు, అలా పెట్టుకొని కూర్చుంటే బోల్డన్ని బట్టలు అయిపోతాయి. అందుకని చెప్పి ఇంకా ఫ్రైడే అయినా ఇవాళ వేసేసాము. నార్మల్గా ఉతికిన బట్టలు అయితే ఆరడానికి ఒక త్రీ ఫోర్ డేస్ అయినా పడుతుంది. ఇవి వాషింగ్ మిషన్లో బట్టలే కాబట్టి మ్యాక్సిమం వాటర్ని అంతా పిండేస్తుంది కాబట్టి మిషన్లో మనకి అంత వాటర్ ఉండదు కాబట్టి త్వరగానే ఆరిపోతాయి. ఒక టూ డేస్ అలా గాలి తగిలినా కొంచెం ఆరుతాయి అన్నమాట. ఈ వర్షాకాలం వచ్చిందంటే కింద అసలు ఎక్కడ ఆరడానికి ప్లేస్ ఉండదు మాకు. సో పైకి వచ్చి ఆరేసుకోవాలి. పైన లక్కీగా ఈ ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ మేము వచ్చేసరికి తాళ్ళు కూడా కట్టేసి ఉన్నాయండి. ఇంతకుముందు ఇంట్లో ఉన్న వాళ్ళు కట్టారనమాట. సో ఇంక మళ్ళీ మేము కట్టాల్సిన అవసరం లేదు, ఇంకా వాటి మీద ఆరేసేసాము, స్ట్రాంగ్గానే ఉన్నాయి అవి. ఇంకా మధ్యాహ్నం టైము, ఇంకా నేను కూడా లంచ్ పెట్టేసుకుంటున్నాను.
ఇంకా పప్పు ఉంటే సరిపోతుంది, డైలీ పప్పు ఉన్నా తినేస్తాం మేమైతే. సో ఇంక పప్పులోకి గుమ్మడికాయ వడియాలు ఫ్రై చేశారు అత్తయ్య. సో అవి వేసుకుని అయితే తినేసాను. ఇంకా ఈవినింగ్ కొంచెం భరత్కి జ్వరం ఎక్కువైందని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళాం అనమాట. సో మెడిసిన్స్ అన్నీ ఇచ్చారు. ఒక టానిక్ అయితే కొంచెం బలానికి ఇచ్చారు, ఇంకా ఫీవర్కి ఒకటి, కోల్డ్కి ఒకటి ఇచ్చారనమాట. సో అవన్నీ వెయ్యాలి. ఇంకా ఈవినింగ్ అయితే అన్నం పెట్టట్లేదు, ఫీవర్ కదా. సో అందుకని చెప్పి పాలు ఇంకా కొంచెం బ్రెడ్ ఇచ్చేస్తున్నాను. స్నానం కూడా చేయించట్లేదు, ఇంకా తడిగుడ్డ పెట్టేసి డ్రెస్ చేంజ్ చేస్తున్నాను అంతే. మనం ఫీవర్గా ఉన్నప్పుడు స్నానం చేయించామంటే ఫీవర్ ఇంకా ఎక్కువైపోతుంది. సో అందుకని చేయించట్లేదు. భరత్కి గొంతు ఇన్ఫెక్షన్ కూడా వచ్చిందంట. సో అందుకని దానికి కూడా మెడిసిన్ ఇచ్చారు. మొన్న డ్రింక్స్ అవి తాగాడు కదా, ఐస్ క్రీమ్స్ అవి తిన్నాడు కదా, అవి తినడం వల్ల వచ్చిందనమాట. సో అందుకని కొంచెం కారంగా ఉన్నవి ఒక ఫోర్ డేస్ వరకు పెట్టట్లేదు. ఇంకా రసం లేదంటే పెరుగు ఇవి వేసే పెట్టాలంట. సో అందుకని అవి వేసే పెడుతున్నాను. బ్రెడ్ అయితే తినిపించేసాను. తర్వాత ఎందుకో భరత్కి దిష్టి తగిలింది అనిపించింది. ఈ మధ్య దిష్టి తీయట్లేదు పిల్లలకి. సో అప్పుడప్పుడు పిల్లలకి దిష్టి కూడా తగులుతూ ఉంటుంది. సో అది కూడా చూసుకోవాలి మనం. అందుకని అత్తయ్య అయితే దిష్టి తీస్తున్నారనమాట. ఎక్కువ ఇలా నూనె గుడ్డ అంటారు కదా, అలాగే తీస్తారనమాట. నూనెలో ముంచి తెల్లగుడ్డని దిష్టిలా తీసి తర్వాత వెలిగిస్తారు. సో ఆ వెలిగిస్తున్నప్పుడు డ్రాప్స్ కింద పడుతుంది అనమాట. ఎన్ని చుక్కలు పడితే అంత దిష్టి ఉందని అనుకునే వాళ్ళము. కానీ ఇలా దిష్టి తీస్తే ఖచ్చితంగా కొంచెమైనా తగ్గుతుంది. ఇలా ఫీవర్ వచ్చిన పిల్లలకి దిష్టి తగిలిన పోతుంది అనమాట. సో ఎప్పటి నుంచో మా పిల్లలకి చిన్నప్పుడైతే డైలీ తీసేవాళ్ళము. ఈ మధ్య కొంచెం ఎదిగారు కాబట్టి ఎప్పుడైనా మేము బయటకు వెళ్ళినప్పుడు అలా తీస్తున్నాం అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. వీడియోకి చిన్న లైక్ కూడా ఇచ్చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.